brs చేసిన అప్పులకే ఇప్పుడున్న ప్రభుత్వం ఆ గందరగోళంలో ఉన్న పరిస్థితి అని కనపడుతుంది. దాని గురించి మీరేమంటారు?
యాక్చువల్లీ brs ప్రభుత్వం అప్పులు చేసింది అన్నమాట ఎక్కువ మటుకు కరెక్ట్ కాదు. అంటే వాళ్ళు పదేళ్లలో ఎంతైతే చేసిర్రో దానికి తగ్గట్టు మన దగ్గర అసెట్స్ అనేది బిల్డప్ చేసారు. మనకు ఎన్నో బిల్డెడ్ అసెట్స్ అసెట్స్ ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయి. కానీ brs ప్రభుత్వము ఏదైతే పదేళ్లలో చేసిన అప్పు ఉందో congress ప్రభుత్వము కేవలం ఒక సంవత్సరంలో చేసింది. brs ప్రభుత్వం చేసిన అప్పుకి లెక్క పత్తా అన్నీ ఉన్నాయి. అంటే ఎక్కడెక్కడ అసెట్స్ సృష్టించినాము, దానివల్ల మనకి ఎకనామీ ఎట్లా డెవలప్ అవుతుంది, ఇవన్నీ లెక్క పత్తా ఉంది. ఇప్పుడు congress ప్రభుత్వం ఒక సంవత్సరంలో తెచ్చిన అప్పులకి ఏం లెక్క పత్తా ఉందన్న? అంటే ఆ పైసలన్నీ ఏమైనా మరి ఏం చేసినట్టు? అప్పులు అన్నది ఒక స్టేట్ డెవలప్మెంట్ గురించి ఒక కన్స్ట్రక్టివ్ వేలా ఎక్కడ మనం ఇన్వెస్ట్ చేయాలి, ఎక్కడ డెవలప్ చేయాలి అనే ప్రతిపాదన తీసుకొని దాని మీద కన్స్ట్రక్టివ్ అప్పులు తీసుకొని ఆ లెక్క పత్తా పెట్టుకొని దాని ప్రకారంగా పోతారు. అంతేగాని ఆల్రెడీ ఎస్టాబ్లిష్ అయిన స్టేట్కి అడ్డగోలుగా అప్పులు తీసుకొని, అది కూడా మితిమీరిన అప్పులు. ఈ పది సంవత్సరాలు brs ప్రభుత్వం ఎంతైతే తీసుకుందో వీళ్ళు ఒక సంవత్సరంలో తీసుకొని మరి దానికి లెక్కాపత్తా లేకుండా ఏం చేసినారు?
అంటే brs ప్రభుత్వం పది సంవత్సరాల పాలనలో కూడా ప్రజలు మోసం చేసింది తప్ప ప్రజలకు ఏం చేయలేదు అనే ఆరోపణలు కూడా వినిపిస్తున్నాయి.
ఎక్కడ మోసం చేసిందన్న? ప్రజలలో ఎక్కడ అట్లా లేదన్న. ప్రజలు ఇంకా ఇప్పుడు క్లారిటీగా రియలైజ్ అవుతున్నారు, అరే మేము congress కి ఓటేసి తప్పు చేసినాము అనే రియలైజేషన్. ఇప్పుడు మన గ్రామ సభలు నడుస్తున్నాయి, అందరు congress వాళ్ళని ఉరికి చురికిచ్చి కొడుతున్నారు జనాలు. ఏం అడుగుతుర్రు అక్కడ? మీరు ఇచ్చిన హామీలు ఏమైనాయి? ఆరు గ్యారంటీలు అన్నారు, మహాలక్ష్మి అన్నారు, రైతు భరోసా అన్నారు, యువ వికాసం అన్నారు, చేయూత అన్నారు, గృహజ్యోతి అన్నారు. ఇవన్నీ ఏమైనాయి? ఈ గ్యారంటీలలో మీరు చెప్పినవి ఏమైనాయి? మహాలక్ష్మి పథకం కింద ఒకటి ఏంది, ఫ్రీ బస్సు ఒకటి చేసి, ఫ్రీ బస్సు కూడా అన్న దాన్ని ఒక కన్స్ట్రక్టివ్ వేలో ఒక ప్రణాళికలో చేయాలి. అంటే ఇప్పుడు ఎంతమంది మన జనాభాలో స్త్రీలు ఎంతమంది ఉన్నారు? ఇప్పుడు ఆబ్వియస్గా ఫ్రీ బస్ అంటే స్త్రీలు ఎక్కువ వరకు వాడతారనే అంచనా ఎవరికైనా ఉంటుంది. సో ఉన్న బస్సులకి మనకు ఇప్పుడు పది మంది ఎక్కుతున్నారు అనుకో అన్న, మన జనాభా ఇరవై మంది అనుకో, ఓకే ఆ పది పదిహేను అవుతుంది అన్న శాతం తోటి బస్సుల నంబర్ పెంచడము, సీట్లు పెంచడము, అటువంటివి చర్యలు ముందు తీసుకొని ఇటువంటి డెసిషన్లు తీసుకోవాలి. వీళ్ళు ఫ్రీ బస్ పెట్టుడేమో కానీ ఆడ జనాలు కొట్టుకుంటే ఎక్కువ. మీరు కూడా చూసి ఉంటారు ఎంతమంది కొట్టుకుంటున్నారో, జుట్లు వీక్కుంటున్నారు, సిగరెట్ ముడుచుకుంటున్నారు, మొగోళ్ళు లేకపోతే కూడా వాళ్ళని కూడా తిట్టేలో కొడుతున్నారు. చేస్తే ఒక ప్రణాళికాబద్ధంగా చేయాలి. అది మించి మరి ప్రతి మహిళకి రెండు వేల ఐదు వందలు ఇస్తున్నారు, చాలా ఉన్నాయి పెండింగ్. వాళ్ళు ఇచ్చిన హామీలు నెరవేర్చాల్సిన ఇంకా కొండంత ఉంటే ఇప్పటివరకు వాళ్ళు చేసింది ఘోరంత. దానికి ఆరు గ్యారంటీలు అమలు చేసేసినామని మన రాష్ట్ర మంత్రులు, ముఖ్యమంత్రులు వేరే రాష్ట్రాలకు పోయి ఇంకా పబ్లిసిటీ చేసుకుంటారు.
అంటే మీరు అన్నట్టు congress ప్రభుత్వం ఇప్పుడున్న ఆరు గ్యారెంటీలు పూర్తి స్థాయిలో అమలు కాలేదు అంటున్నారు. మరి brs కూడా ఒకప్పుడు ఈ పథకాలు అంటే వాళ్ళు ఇచ్చిన హామీలు అనేవి పూర్తిగా అమలు చేయకపోవడం వల్లే కదా గద్దె దిగే ప్రయత్నం జరిగింది.
అంటే పూర్తిగా అమలు చేయలేకపోవడము అన్నది తప్ప. ఎందుకు అంటే మనం ఏదైతే హామీలు ఇచ్చినామో అంతకు మించి brs ప్రభుత్వం ఆల్రెడీ ఎగ్జిక్యూట్ చేసింది.
మెయిన్ డ్రాబ్యాక్ ఎక్కడ అంటే brs ప్రభుత్వం ఎక్కువ పిఆర్ స్టంట్ మీద ఫోకస్ చేయలేదు. వాళ్ళు ఏదైతే పథకాలు అమలు చేసిరో మన కంట్రీ వైడ్ మనకు ఒక సర్వే కూడా నడిచింది. అందులో పథకాలు వాళ్ళు కమిట్ చేసిన దాంట్లో అత్యధికంగా అమలు చేసింది brs ప్రభుత్వమే అని ఒక స్టేట్ సర్వేలో కూడా ఉన్నది. అట్లాంటిది కాకపోతే మనకు మైనస్ ఎక్కడ ఏంటంటే ఈ congress పార్టీ కానీ బీజేపీ పార్టీ కానీ వీరు ఏంటంటే సోషల్ మీడియా మీద స్ట్రాంగ్ ఉండే. మనం ఏదైతే పథకాలు చేసినామో చాలా అద్భుతంగా చేసిన పథకాలు కూడా ఎక్కువ పబ్లిసిటీ చేసుకోకపోవడం ఒక్కటే brs మైనస్.